Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. Two one. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ ముఖమే పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళంతా ప్రశాంతంగా ఉందండి. డివైన్ లైట్ అన్నప్పుడు రోజు ఇక్కడ యాక్టివేట్ అయిద్దండి. మీరు డివైన్ లైట్ అన్నప్పుడు మాకు యాక్టివేట్ అవుతూ ఉంటుంది, ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చిందండి. ఇవాళ ఓంకారం చేసేటప్పుడు శివాలయంలోకి వెళ్ళామండి. శివాలయంలోకి వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని కూర్చున్నామంటండి. కూర్చొని మెడిటేషన్లోకి వెళ్ళిపోయాం. మెడిటేషన్ డీప్ వెళ్ళిపోయామండి. ఇంకా ప్రశాంతంగా ఉంది. తర్వాత వచ్చేసి పార్క్కి వెళ్ళాం కదండి. పార్క్లో గడ్డిలో నడిచేటప్పుడు ఫీలింగ్ వచ్చింది బాగా, మనం రియల్గా నడిచినట్టు వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఉయ్యాల్లో ఊగుతా బాగా ఎంజాయ్ చేసామండి. అందరం తలా ఒక ఉయ్యాలు ఊగుతున్నామంట, బాగా ఎంజాయ్ చేసాము. ఉయ్యాలు ఊగిన తర్వాత మొక్కజొన్న స్వీట్ కార్న్స్ ఉంటాయి కదండి, స్వీట్ కార్న్స్ తిన్నామంట. అక్కడ బల్లలు ఉంటే కూర్చొని అందరం స్వీట్ కార్న్స్ తిన్నాము. పార్క్లో బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత వచ్చేసి ఈ యాన్సెస్టర్ హీలింగ్ అప్పుడు ఇవాళ మా తమ్ముడు వచ్చాడండి. అంటే బాబాయ్ వాళ్ళ అబ్బాయి వచ్చారు. అక్క అక్క అని పిలుస్తున్నట్టు, అక్క నేను ఉన్నాను ఇక్కడే ఉన్నాను అంటున్నట్టు వచ్చిందండి. ఫర్గివ్నెస్ మటుకి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఫర్గివ్నెస్ చెప్పానండి. నాకు ఇవ్వాల్సిన వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చానండి. మనీ కౌంటింగ్ వచ్చేసి మనీ కౌంటింగ్ తర్వాత వచ్చేసి షాపింగ్, సమ్మర్ వస్తుంది కదండి, పిల్లల హాలిడేస్ ఊరికి వెళ్ళాలని వాళ్ళకి డ్రెస్సులు తీసుకున్నాము. నైట్ డ్రెస్సులు అన్నీ షాపింగ్ చేసాము. తర్వాత పిల్లల్ని బేకరీకి తీసుకెళ్ళి వాళ్ళు ఇష్టమైనవి కొనుక్కున్నారండి. మీరు కావాల్సినవి కొనుక్కోండి, బిల్లు నేను పే చేస్తానని చెప్పాను మా గురువు గారు లాగా.
Very good. తలాస్తు.
Okay sir, thank you అండి. చాలా బాగుందండి ఇవాళ.
Thank you అండి. Thank you.
Okay sir.
Happy money morning sir.
Happy money money.
Sir, ఇవాళ ఓంకారం చెప్తూ చెప్తూ నాకు ఏదో ముందు పడినట్టు అనిపించింది సార్. అలా అలా ఆగిపోయాను, ఏదో కనిపించినట్టు అలా స్ట్రక్ అయిపోయాను, పడిపోతున్నానేమో అనిపించింది. చాలా భయం వేసింది. అంటే అది ఏదో తెలియదు కానీ మొత్తానికి ఒకలాగా ఒక వే చుట్టుతున్నట్టు అనిపిస్తుంది సార్. అదేమో అర్థం కావట్లేదు నాకు. నన్ను ఏదో ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అలాగా ఎందుకు అవుతుందో నాకు అర్థం కాదు. క్లాస్ స్టార్ట్ అయిన వెంటనే థర్డ్ I దగ్గర యాక్టివేషన్ అవుతుంది. అది ఆ, మీట్తా ఉంటుంది కుంకుమ పెట్టిన దగ్గర. కానీ అలా మీటుతూ మీటుతూ ఒక వే వచ్చినట్టు వస్తుంది సార్. అది ఏమో అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే నా చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఏదో కప్పేస్తుందేమో అనిపిస్తుంది. ఎన్నిసార్లు అనుకున్నానో నాకే అవుతుందా ఇది, నాకే వస్తుందా ఎన్- అని ఇలాగ వస్తూ ఉంటే ఒకవేళ సంతోషంగా అనుకోవాలా తెలియట్లేదు, అది ఏమనుకోవట్లా నాకు అర్థం కావట్లేదు సార్. అది అంత హెవీగా అయిపోతుంది బాడీ అంతా లైట్ గా అయిపోయి నాకు అది అట్లా అన్నప్పుడు చాలా ఒక రకంగా ఏదో ఒక ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. మళ్ళా నా బాడీ అంతా లైట్ గానే ఉంటుంది. అసలు నేను ఇక్కడ కూర్చొని ఇక్కడ లేను అన్నట్టే ఉంటుంది నా బాడీ. కానీ కళ్ళు తెరిచి చూస్తే ఇ- ఇక్కడే ఉన్నాను కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను నేను అని క్వశ్చన్ మార్క్ వేయకున్నట్టు. కానీ ఎక్కడికో నాకు ఇష్టమైన ప్లేసో లేదా నా సోల్కి ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడికి వెళ్తుందేమో నేను అలాగే అను- అనుకున్నాను సార్. ఇవాళ అయితే నాకు అది మిరాకిల్ అనిపిస్తుంది, ఎందుకో తెలియట్లేదు. బట్ ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా, అంటే ఇంకా పాజిటివ్నెస్ ఎక్కువైంది అనిపించింది సార్ ఇవాళ అయితే. Thank you sir. First of all దానికి మేము ఇలా పాజిటివ్ గా పాజిటివ్ గా ఉన్నందుకు, ఇంకా అది ప్రొటెక్ట్ చేస్తున్నందుకు, మీ మీ హీలింగ్ వల్ల ఇంకా మేము పాజిటివ్ గా వస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకు. Thank you sir. ఓంకారం చెప్పినప్పుడు అట్లా అయింది. తర్వాత యాన్సిస్టర్ ఇది పార్క్కి వెళ్ళినప్పుడు చీటీ వేసినప్పుడు అది నా చీటీ ఒక ఒక గోల్డ్ నక్షత్రం లాగా అలాగా సేమ్ నా చీటీనే నాకు అలా కనిపించింది సార్. అది చాలా వైబ్రేట్ గా అనిపించింది ఆ పార్క్ లో. అది మాత్రం ఎక్సలెంట్ చూస్తున్నాను కానీ అలాగే చీటీ నక్షత్రంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది సార్. ఆ నా చీటీనే గోల్డ్ కలర్ నక్షత్రం లాగా మారిపోయింది. అది చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకు. Thank you sir. Ancestors healing చేసినప్పుడు ఇ- ఇవాళ కూడా అంతే సార్. ఏదో నాకు తెలిసిన వాళ్ళు తెలియకున్న వాళ్ళు కనిపించినట్టు కానీ కనిపించుకోకున్నట్టు వెళ్ళిపోతున్నారు. అందరిని చూస్తున్నాను కానీ వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. అది కొంచెం చాలా ఎ- ఎంజాయ్ గా అనిపిస్తుంది. కానీ వాళ్ళు బ్లెస్సింగ్ మాత్రం చాలా పవర్ఫుల్ బ్లెస్సింగ్ అనుకుంటాను సార్.
రీసెంట్‌గా ఒకరు నానమ్మ అనే వాళ్ళు డెత్ అయినారు. వాళ్ళకి అలాగా నాకు అలా కనిపించింది తను. ఎప్పుడో ఫోటో చూసినప్పటికైనా అలాగ నా కళ్ళలోకి వచ్చిందేమో అని నేను అనుకున్నాను. కానీ అది మళ్ళీ ఇప్పుడు నాకు ఆమె మళ్ళీ ఇవాళ కనిపించింది. నానమ్మలాగా. సరే ఓకే అని దర్శనం చేసుకున్నాను. ఆమెకు సారీ ఏమో ఉంటుందేమో అని వచ్చిందేమో అనుకున్నాను. వెళ్ళిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి దేవతలు కూడా అంతే సార్. Full of energy. ఇవాళ అంతా ఎనర్జీ, ఫుల్ ఎనర్జీలోనే ఉన్నాను సార్. నాకు అది చాలా ఇష్టమైంది సార్ ఇవాళకైనా. రోజు రోజుకి ఇలాగా పెరుగుతున్నందుకు చాలా ఇష్టం అవుతుంది సార్. మీ క్లాస్ అయితే ఇంక అసలు ఎక్కడ నేను నిన్న లేట్ అయినందుకు ఇవాళ కూడా ఎక్కడ లేట్ అవుతుందని పరిగెత్తుకొని వచ్చేసాను. కానీ లేట్ కరెక్ట్ టైంకి స్పెండ్ చేశాను అనుకున్నాను. Thank you sir. Thank you so much. Money counting లో visualization with money counting super sir. ఇవాళ అయితే విజువలైజేషన్ ఏదైతే అనుకున్నానో అది రీచ్ అయినట్టు, దగ్గరకు వచ్చినట్టు అనే నా సక్సెస్ కి నేను ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేసినట్టు ఉంది సార్ నాకు ఇవాళ అయితే. చాలా ఎనర్జెటిక్ గా ఉంది. విజువలైజేషన్ లోన ఈ మా లాస్ట్ విజువలైజేషన్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే కదా. ఆ ఫస్ట్ నుంచి చేసి లాస్ట్ కి ఇక్కడికి వచ్చేలోపు అన్ని సమకూర్ణంగా సంపూర్ణంగా ఉన్నట్టు అనిపించింది సార్ నాకైతే. లాస్ట్ స్టా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనీ కౌంటింగ్ అండ్ విజువలైజేషన్ అన్ని కలిపి సంపూర్ణంగా మనీ కౌంటింగ్ తో అయిపోకుండా మమ్మల్ని ఇంకా అక్కడి వరకు మీకు ఏం కావాలని కోరుకోండి అని చెప్పేంత వరకు అది సంపూర్ణత్వం చాలా బాగుంది సార్ నాకైతే. గిన లాస్ట్ లో ఎండింగ్ అయితే విజువలైజేషన్ పవర్ఫుల్ విజువలైజేషన్. నేను అనుకోలేదు విజువలైజేషన్ లో నా కొడుకుకి ఫస్ట్ ర్యాంక్ ఇలాగా స్కూల్ ఫస్ట్ కే వస్తాడని నాకు తెలియదు సార్ అసలు. నిన్న కాల్ చేసి అడిగాము. ఆ, నేను నిన్న అనుకున్నాను, ఆ కానీ వాడు స్కూల్ ఫస్ట్ వచ్చాడా లేదంటే సెకండ్ వచ్చాడా అని అనుకున్నా. అడిగాం సార్ వాళ్ళని. అడిగితే లేదు మీకు మెసేజ్ పెట్టారేమో అనుకున్నాము అన్నారు. కానీ మెసేజ్ మాకేం పెట్టలేదు, మర్చిపోయినారు. అందరికి చెప్పడంలో మాకు మెసేజ్ పెట్టడం మర్చిపోయారేమో అనుకున్నాము. మళ్ళీ కాల్ చేసి అడిగితే లేదు మీ అబ్బాయి మాకు స్కూల్ ఫస్ట్ వచ్చారు అని అంటారు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నిన్న కూడా. అది కూడా చేసుకున్నాను సార్.
కంగ్రాచులేషన్.
మా అబ్బాయి స్కూల్ ఫస్ట్ రావాలి అని విజువలైజేషన్ చేసుకున్నాను సార్. నిన్న మొన్న అంటే మాకు తెలియకున్నట్టే అయింది కాబట్టి విజువలైజేషన్ చేసుకున్నాను. అది పర్ఫెక్ట్ గా అయింది సార్. ఇలాగే అన్ని పర్ఫెక్ట్ గా జరగాలని నేను ఇది మా సార్ని అలాగే యూనివర్స్ ని అడుగుతూ బాబా గారిని కూడా అడుగుతున్నాను సార్. ఇవాళ బాబా గారు ఎందుకు కనిపించారో తెలీదు, కానీ ఆయన దర్శనం ఇచ్చారు. అప్పుడే అలాగ పడిపోయానేమో అనిపించింది నాకు. చాలా ఎంజాయ్ చేశాను. చాలా రోజుల నుంచి కనిపించుకున్నట్టు ఒక్కసారి కనిపించేలోపు ఒక ఏదో ఒక వే వచ్చినట్టు అనిపించింది. అలాగుంది sir. Thank you sir. Thank you so much.
Thank you. జనరల్గా మనకి ఈ హీలింగ్ మెడిటేషన్ ఉన్నప్పుడు ముందు పడిపోయినట్టు అనిపించిన, ఎవరైనా తోసినట్టు అనిపించినా, మీలో బలమైన నెగిటివ్ ఉన్నప్పుడు మాత్రం అలా అనిపిస్తుంది. అంటే ఏదో నెగిటివ్ పోయే ముందు మీకు తెలుస్తుంది అలా.
కాబట్టి మీలో నెగిటివ్ ఏదో ఉంది, అది పోయినట్టు హ్యాపీ ఫీల్. నార్మల్గా అయితే అలా రాదు. అలా వచ్చిందంటే నెగిటివ్ పోయిన మాత్రం వస్తుంది. అలాగే మిమ్మల్ని ఎవరన్నా తల మీద చేపెట్టి ఆశీర్వదించినట్టు కానీ, భుజం తట్టి ప్రోత్సహించినట్టు వస్తే మీకు బ్లెస్సింగ్స్ వచ్చినట్టు అర్థం. కాబట్టి నెగిటివ్ పోయింది, హ్యాపీ ఫీల్ అంటే నెక్స్ట్ బ్లెస్సింగ్స్ వస్తాయి. ఓకేనా? Thank you.
Happy morning morning sir.
Happy money money.
ఈరోజు ఓంకారం చేస్తున్నప్పుడు సార్ వినాయకుల వారు కనిపించారు. కానీ ఈరోజు ఎందుకో ఓంకారం చేస్తున్నప్పుడు ఉమ్, ఈరోజు మేము కారులో అదే భూపాలపల్లి అంటారు, మా చిన్న మనవరాలిది బర్త్డే ఉంది కదా సార్, వెళ్ళామంట. అయితే అక్కడ నిన్న బర్త్డే రోజు సాయంత్రం ఏమైందంటే ఆ, మామూలుగా జావ చేసి పెట్టానంట సార్ నేను, మిల్లెట్స్ జావ చేసి పెట్టి మూత కూడా పెట్టాను. అయితే అది తాగుదామని మూత తీసేసరికి దాంట్లో ఒక బల్లి చనిపోయి ఉంది సార్. ఈరోజు ఓంకారంలో అట్లా కనపడ్డది. అసలు నేను అది చూసేసరికి ఎంతో అసలు ఎట్లనో అయిపోయింది సార్ నాకు. అసలు శరీరం అంతా ఎట్లయిపోయి ఎందుకో ఎప్పుడూ జరగలేదు నాకు, ఇట్లా జరిగింది ఏంటి అనేసి నేను ఇంకా ఏదో దాంట్లోకి వెళ్ళిపోయా. వెళ్ళిపోతుంటే నాకు ఇట్లా భుజం తట్టినట్టు అనిపించింది సార్. భుజం ఇట్లా తట్టేసి, నీకేం కాదు, అది నీకు పెద్దగా జరిగేది, అది బల్లి రూపంలో చిన్నగా వెళ్ళిపోయింది, నువ్వేం ఫీల్ కాకు, ఆ, నువ్వు మామూలుగా కంటిన్యూ చేసుకొని ఇట్లా భుజం తట్టి చెప్పినట్టు అనిపివని వినాయకుల వారు కనిపించారు సార్ నాకు. ఈరోజు ఎప్పుడూ అసలు నాకు ఎప్పుడూ అట్లా రాలేదు. కాకపోతే మామూలుగా కొన్ని కొన్ని ఏమన్నా జరిగేటుంటే విజన్ రూపాన కొంచెం కనిపిస్తుంది కానీ ఈ మధ్య ఆ, ముందే ఆ, ఇది నేను అనుకుంటున్నా ఎందుకు ఇట్లా వచ్చింది, ఆహా పెద్దది ఏమన్నా చిన్న రూపంలో వెళ్ళిపోయిందా ఎందుకు అనిపించింది అనుకునేసరికి మళ్ళీ వినాయకుల వారు కనిపించేసి, ఆ, అది నా వైపు చూడట్లేదు సార్ వినాయకుడు అటు చూస్తున్నారు ఎందుకో మరి, ఇట్లా సైడ్కే కనిపించింది, ఒక కన్ను కనిపించింది, అటు చూస్తున్నారు. చూస్తున్న ఆ లోపల ఓంకారం అయిపోయింది సార్. ఆ తర్వాత ఇవాళ మామూలు ఎందుకో అట్లా వచ్చింది సార్ ఓంకారంలో. సరేలే ఏదైనా ముందుకే ముందు చూపుకే మన మంచికేలే ఏదైనా అని నేను అది ఏం నెగిటివ్ అట్లా నెగిటివ్ తీసుకుని వెళ్ళిపోయే లోపల భుజం ఎవరో తట్టినట్టు ఇట్లా వెనక లెఫ్ట్ సైడ్ ఇట్లా తట్టేసి, నువ్వు దాంట్లోకి వెళ్ళిపోకు, ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిపోకు, నువ్వు మళ్ళీ పాజిటివ్లోకి వచ్చే వచ్చే నీకు ఏం కాదు ఏం కాదు ఏం కాదు అన్నట్టు భుజం తట్టినట్టు అనిపించింది సార్ ఈరోజు.
ఆ, చాలా హ్యాపీ అనిపించింది సార్. అట్లా భుజం తట్టంగానే మళ్ళీ మామూలుగా ఓంకారంలోకి వచ్చేసాను. తర్వాత వినాయకుల వారు కనిపించారు. ఉమ్, చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ రోజు మామూలు క్షమాపణలు మా వారికి చెప్పుకున్నాను సార్. ఈరోజు మా వారికి కూడా, మా మనవరాళ్ళందరికీ, మా చెల్లె వాళ్ళ ఇద్దరు మనవరాళ్ళకి, మా మనవరాళ్ళకి చెప్పుకున్నాను. ఆ, ఆ తర్వాత మన ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటాను సార్. ప్రతిరోజు ఇస్తూనే ఉంటాను కదా బ్లెస్సింగ్స్. అయితే పార్క్లోకి ఇవాళ పార్క్లోకి వెళ్ళినప్పుడు గడ్డిలో నడుస్తుంటే ఆ మంచు బిందువులు ఇట్లా అర- అరకాలకి ఇట్లా గుచ్చుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఆ తర్వాత విజయలక్ష్మి గారు అన్నట్టు నాకు కూడా ఇవాళ ఆ, ఉయ్యాల మీద ఉయ్యాల ఊగినట్టే వచ్చింది సార్. సేమ్ నాకు కూడా అట్లనే వచ్చింది ఈరోజు. అసలు మస్తు స్పీడ్గా ఊగానంట సార్ ఉయ్యాల. అంటే చదువుకునేటప్పుడు ఆ పార్క్ వెళ్ళినప్పుడు ఉయ్యాల ఎంత స్పీడ్గా నిల్చొని ఊగుతాం అసలు, అది గుర్తొచ్చింది సార్ ఈరోజు. చిన్నప్పుడు చిన్నప్పుడు గుర్తొచ్చింది అన్నమాట. స్పీడ్గా ఊగటం చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత చీటీ వేయ వేయటం చీటీ వేయటం కూడా గుర్తులేదు సార్. అది ఉయ్యాల ఊగటం ఒకటే గుర్తుంది. ఆ తర్వాత నేను డీప్కి వెళ్ళిపోయా. చీటీ వేయటం మళ్ళీ అసలు ఏమీ గుర్తులేదు. మళ్ళా ఇది మనీ కౌంటింగ్ చేసేటప్పుడే నేను మళ్ళా వచ్చాను సార్ దీంట్లోకి. అంటే మామూలుగా అయితే ఉమ్, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దీవెనలు ఉన్నాయి సార్. ఇంకోటి దేవతలు దేవతలు కూడా పైనుండి ఆశీర్వదిస్తున్నట్టు, ఆ, అంటే నీకు ఏం కాదు, నువ్వేమి అదే వరీ కాకు, మేము ఉన్నాం కదా నీ వెనక అని అన్నట్టుగా అనిపించింది సార్ ఈరోజు మటుకు. ఈరోజు ఆ సంఘటన ఏం సార్?
ఎప్పుడంటారు అలాగా? ఎప్పుడంటారు అలాగా?
ఎప్పుడు?
అంటారండి అలాగా. నీకు నేనున్నాను కదా! వరీ కాకని ఎప్పుడంటారు?
ఆ, అవును సార్. అది భుజం తట్టడం ఈ రోజంతా చాలా వండర్ అనిపించింది సార్ ఈరోజు. మనీ కౌంటింగ్ చేసేటప్పుడు మటుకు మామూలుగా గోపురం మీద వినాయకుల వారే కూర్చొని చూస్తున్నారంట సార్ మనీ కౌంటింగ్. ఈరోజు అయితే ఈ రోజన్నా మేము వెళ్ళటం ఒకవేళ లేట్ అయితే కావచ్చు, మండే అన్నా వెళ్ళి ఆ, అదే వికలాంగుల హాస్టల్కి వెళ్ళి పాప వాళ్ళ చేత అవి ఫ్రూట్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్ కోయించుదామని మా చిన్న మనవరాల చేత ఫుడ్ డొనేట్ చేద్దామని అనుకున్నాం సార్ ఈరోజు. ఉమ్, ఈ రోజైనా మండే అయినా. ఇక రేపంటే కుదరదు కదా, ఇక వాళ్ళు గుడికి వెళ్ళటం అదంతా సరిపోద్ది. మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంది కదా సార్ మా పాపకి, సర్వేది ఎగ్జామ్ ఉంది కదా, మార్నింగే ఉంది, ఎయిట్ థర్టీకే ఉంది ఎగ్జామ్.
ఇలా వచ్చింది సార్ ఈరోజు. మామూలుగా వెళ్ళి అది వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళామండి సార్. పిల్లలకి అక్కడ డొనేట్ చేసేసి, కేక్ కట్ చేసేసి, వాళ్ళకి అందరికి ఇచ్చేసి, రెస్టారెంట్కి వెళ్ళి ఎవరికి కావాల్సింది వాళ్ళు తినేసి ఫామ్ హౌస్కి వచ్చి ఉమ్, అక్కడ మస్తు ఎంజాయ్ చేసి, ఉమ్, అదేంటి అంతాక్షరి అవన్నీ ఆడుకొని ఇంకా మస్తు ఎంజాయ్ చేశారు సార్ పిల్లలు. ఉయ్యాల దిగి ఎంజాయ్ చేసి వచ్చేసాం sir. Thank you sir, thank you sir.
Thank you అండి. Thank you. Thank you.
Thank you sir. Thank you so much.